రాజీవ్ యువ వికాసం పథకం, మీకు ఆ కార్డు ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. రాజీవ్ యువ వికాసం అప్డేట్ ఈటీవీ భారత్ ద్వారా ప్రచురించబడింది. రాజీవ్ యువ వికాసం దరఖాస్తుదారులకు కీలక సూచన, ఆదాయ ధృవీకరణ పత్రంతో పని లేదు, ఆ కార్డు ఉంటే చాలు. రాజీవ్ యువ వికాసం అప్డేట్. రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాల్సిన అవసరం లేదని బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు స్పష్టం చేశారు. కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం మీ సేవ కేంద్రాల్లో భారీగా దరఖాస్తులు అందుతున్న నేపథ్యంలో బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు స్పష్టత ఇచ్చారు. మీ సేవ కేంద్రాల ద్వారా రెండువేల పదహారు తర్వాత తీసుకున్న కుల ధృవీకరణ పత్రం ఉంటే సరిపోతుందని, మళ్లీ కొత్తగా తీసుకోవాల్సిన అవసరం లేదని మల్లయ్య భట్టు తెలిపారు. మండల, మున్సిపల్ కార్యాలయాల్లోని ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. దరఖాస్తులను నింపి ప్రజాపాలన కేంద్రాల్లో సమర్పించాలని బీసీ కార్పొరేషన్ ఎండీ తెలిపారు. రాజీవ్ యువ వికాసం పథకానికి ఇప్పటి వరకు ఏడు లక్షల దరఖాస్తులు వచ్చినట్లు బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు వెల్లడించారు. ఏప్రిల్ పద్నాలుగు వరకు గడువు పెంపు. తెలంగాణ ప్రభుత్వం ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు రాజీవ్ యువ వికాసం పథకం దరఖాస్తుల గడువును పొడిగించింది. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద లబ్ధిదారులకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం యూనిట్ల విలువ ఆధారంగా రుణాలను మూడు కేటగిరీలుగా విభజించింది. కేటగిరీ మైనస్ ఒకటి కింద రూ లక్ష వరకు లోన్ను అందిస్తుంది. అందులో ఎనభై శాతం రాయితీ ఉంటుంది. కేటగిరీ మైనస్ రెండు కింద రూ లక్ష నుంచి రెండు లక్ష రూపాయలు వరకు లోన్లను మంజూరు చేస్తుంది. అందులో డెబ్బై శాతం రాయితీని కల్పిస్తుంది. కేటగిరీ మైనస్ మూడు కింద రెండు లక్ష రూపాయలు నుంచి మూడు లక్ష రూపాయలు లోపు రుణాలను అందజేయనుండగా అందులో అరవై శాతం రాయితీ కల్పిస్తారు. ఆఫ్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, ఆఫ్లైన్లోనూ దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. వరుసగా సెలవులు రావడం, కుల, ఆదాయ ధృవపత్రాలు సకాలంలో రాక ప్రజల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం గడువును ఈ నెల పద్నాలుగు వరకు పొడిగించింది. ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించలేని వారి కోసం బల్దియా కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయాల్లో ప్రత్యేక సహాయ కేంద్రాలను ఏర్పాటు చేసింది. ప్రభుత్వం విడుదల చేసిన దరఖాస్తు పత్రాలను పూరించి, అవసరమైన సర్టిఫికెట్లను జోడించి కేంద్రాలలో అందజేయాలి. అనంతరం అధికారులు దరఖాస్తులను క్రోడీకరించి ఆన్లైన్ చేయనున్నారు.